నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియోలో మనం కృత్తికా నక్షత్రం వారికి ఈ రోగాలు వీరికి రావచ్చు భవిష్యత్తులో, అంటే పుట్టినప్పుడే రావాలని లేదు, తర్వాత రావచ్చు, అవి వృద్ధి చెందవచ్చు, వారికి అనారోగ్యాలుగా మారవచ్చు అని మనం చెప్పవచ్చు. వీపుకి సంబంధించిన వ్యాధులు, తీవ్రమైన నొప్పులు, నేత్రరోగములు, అజీర్ణము, వాపులు, శరీరం కూడా కొంత వాచి ఉన్నట్టు ఉంటుంది వాడికి, టైఫాయిడ్, అలాగే మలేరియా, ఉదరదోషములు, దగ్గు, గొంతు నొప్పులు, ఎక్కువగా నిద్ర లేకుండా ఉండటము. కొంతమంది చూడండి నిద్రపోకుండా అలాగే కూర్చుని కూడా ఉంటారు రాత్రి పగళ్ళు వాళ్ళు. అలాగే కీళ్ళకి సంబంధించిన నొప్పులు, వాతాలు, అకస్మాత్తుగా కూడా వీరికి రోగాలు అనేవి సంభవించవచ్చు. కాబట్టి వారు వారు ఆ మహర్దశలో జన్మించినప్పుడు, అంటే రవి మహర్దశలో జన్మిస్తారు కాబట్టి అప్పుడు పరిశీలించుకోవటం ముఖ్యం. లేదా ఆ మహర్దశ వచ్చినప్పుడు కానివ్వండి, అలాగే ఈ నక్షత్రాల వారికి ఇవి వచ్చే అవకాశం ఉంది అని మనము చెప్పవచ్చు.